ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది Suman TV.
So fasting sugar levels అనేవి యూజువల్గా చెక్ చేసేది అరౌండ్ 6 to 7 మధ్యన. ప్రిడామినెంట్గా ఈ లెవెల్స్ టార్గెట్గా ఉండాలి అంటే it should be around 100 నుంచి 110 మధ్యన ఉండాలి. అయితే చాలా తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో గమనించేది ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా కనపడడం. వీటిని అనలిటికల్గా చూస్తే దీనికి మూల కారణం ఏంటంటే మనము మన లైఫ్ స్టైల్, అంటే ఎక్కువ మంది లేట్గా ఫుడ్ తినడం, లేట్గా డిన్నర్ చేయడం అనేది గమనించాం. అది కూడా ఆ dinner high calorie content, high sugar content, high oil content, high protein content ఉండేవి ఎక్కువ శాతంలో తీసుకోవడం అనేది గమనిస్తున్నారు. ఇది యాక్చువల్లీ ఈ డయాబెటిక్ డైట్కి విరుద్ధం. డయాబెటిక్ డైట్ ఏం చెప్తుంది అంటే highest amount of food should be taken in the breakfast time, least amount of food to be taken in the dinner time. And timing ఏంటంటే usually dinner time should be anywhere around 7:30-8 మధ్యన. జనరల్గా చాలా ఎక్కువ మంది కూడా 10 to 11 మధ్యన ఎక్కువగా తింటున్నారు కనుక అది కన్జంప్షన్ ఆఫ్ క్యాలరీస్ ఎక్కువగా ఉంటుంది కనుక ఈ ఫాస్టింగ్ షుగర్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. ఇదే కాకుండా చాలా మందికి అలవాటు ఉన్నది ఆల్కహాల్ కన్జంప్షన్. ఆల్కహాల్ కన్జంప్షన్కి షుగర్ లెవెల్స్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంది. Alcohol consumption are equal to 0 calories. ఈ 0 క్యాలరీస్లో కూడా షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ కంటెంట్ వల్ల ఫాస్టింగ్ షుగర్స్ ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే చాలా మందికి నైట్ టైం స్లీప్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల హార్మోనల్ ఇర్రెగ్యులేషన్ వస్తుంది. ఆ హార్మోనల్ ఇర్రెగ్యులేషన్ కారణంగా ఏదైతే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుందో, ఏదైతే షుగర్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసే విధంగా ఈ గ్రోత్ హార్మోన్, కార్టిజోల్ హార్మోన్స్ ఇవన్నీ ఉంటాయో ఇవన్నీ డిస్టర్బ్ అయిపోయి ఫాస్టింగ్ షుగర్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఇంకో కారణం నుంచి చూసుకుంటే మానసిక ఒత్తిళ్ల కారణంగా, రాత్రులు ఎక్కువగా ఆలోచన కారణంగా ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. వీళ్ళు కూడా చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే ప్రాపర్గా నిద్రపోవడం, రిలాక్సేషన్ థెరపీ తీసుకోవడం, ఆర్ రిక్వైర్మెంట్ ఉన్న చోట adequate amount of medical doses మార్చుకోవడం, ఇలాంటివన్నీ చేస్తే ఈ ఫాస్టింగ్ షుగర్స్ కంట్రోల్ అవుతూ HbA1c control target లెవెల్లో ఉంటూ కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు.